హ్యాపీగా ఉండాలని, ఈ ఆలోచనలు మనల్ని టార్చర్ పెడతా ఉంటే ఆ టార్చర్ నుంచి బయటపడాలని అందరూ అనుకుంటూ ఉంటాం. బట్ దాని నుంచి ఎలా బయటపడాలనేటువంటిది తెలియడం కోసం రకరకాల బుక్స్, రకరకాల గురువులు, గొప్ప గొప్ప వాళ్ళని కలవడం, ఎన్నో రీసెర్చ్లు, ఎన్నో విషయాలు కనుక్కుంటున్నాం. మనిషికి సంబంధించినటువంటి గ్రోత్ మన మెమరీ అయితే అదే గ్రోత్ మనల్ని బాధిస్తుంది. అంటే రెండు రకాలుగా చేస్తూ ఉంది అదే మెమరీ. ఒకటి, చదువుకున్నటువంటి స్టూడెంట్ అదే మెమరీతో జాబ్ సంపాదిస్తున్నాడు, అదే మెమరీతో సొసైటీలో మంచి పేరు సంపాదిస్తున్నాడు, హోదా సంపాదిస్తున్నాడు. అదే వ్యక్తి పెద్ద అయిన తర్వాత ఏదన్నా చిన్న దెబ్బ తగిలితే తట్టుకోలేక సూసైడ్ చేసుకుని చనిపోతున్నాడు. అంటే ఒకే కత్తి పీక్ కోసుకోవడానికి పనికి వస్తుంది, కూరగాయలు కోసుకోవడానికి పనికి వస్తుంది అన్నట్టుగా అదే మెమరీ మనల్ని బాధిస్తుంది. కాబట్టి మనం బాడీ ఎలాగైతే క్లీన్ చేసుకుంటామో, స్టమక్ ఎలాగైతే క్లీన్ చేసుకుంటామో, ఇట్లా మైండ్ను కూడా క్లీన్ చేసుకోవాలి. ఆ క్లీన్ చేసుకునేటువంటి ప్రాసెస్ లేనప్పుడు మన ఆలోచనలే మనల్ని బాధిస్తాయి. ఈ ఎనర్జీకి నువ్వు ఆపాదించినటువంటి నీ ఆలోచనలు, నీ ఇమేజ్, నీ అహంకారం, నీకు సంబంధించిన గుర్తులు, ఇవన్నీ నీకు అడ్డంకులే. ఎందుకు వీటిని మోస్తూ తిరగాలి? వీటి వల్లే కదా మనిషికి ఓవర్ థింకింగ్, దానివల్లే కదా మన పనులు ఆగిపోతున్నాయి, మనం ఏం అవ్వాలనుకుంటున్నాం అది అవ్వలేకపోతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, మన చిన్నప్పుడు ఎవరో మనల్ని తక్కువ అంచనా వేస్తే ఇప్పటికీ మనం దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం. వాటిని నమ్మినట్టయితే, ఆ చిన్నప్పుడు ఎవరో మనల్ని ఒక మాట అని మనం దాన్ని నమ్మితే ఇప్పటికీ అది మన మీద ఎఫెక్ట్ చూపిస్తూనే ఉంటుంది. సో ఈ ఆలోచనలన్నీ కొన్ని సమయాల్లో నిన్ను ఒక గొప్పవాడిగా నిన్ను క్రియేట్ చేస్తుంది ఇమేజ్, కొన్ని సమయాల్లో నిన్ను నువ్వు గిల్ట్ ఫీల్ అయ్యే విధంగా ఆలోచనలు క్రియేట్ చేస్తుంది. ఆలోచన ఆలోచన, ఈ ఆలోచనలు నువ్వు అని నమ్మినప్పుడు రకరకాలైనటువంటి ఇమేజెస్ నీకు వస్తాయి. వ్యక్తి అని తీసుకుంటే కామన్గా అందరూ ఒకటే, గుర్తింపు అని తీసుకుంటే వేరే వేరే వాళ్ళు అందరూ. ఈ శ్రద్ధ అనేటువంటిది బుద్ధుడి దగ్గర నుంచి, పెద్ద పెద్ద ఫిలాసఫర్స్ దగ్గర నుంచి రమణ మహర్షి వరకు అందరూ కామన్గా వాడినటువంటి మాట. లోటస్ ఫ్లవర్కి అది బురదలో ఉన్నా కూడా దాని బురద ఎట్లాగైతే అంటుకోదో, నీ మైండ్ అంటే ఏంటంటే నీ చిన్నప్పటి నుంచి నీ ఆలోచనల యొక్క సమూహం అంతే కదా. నీ గుర్తులు, నీ రిలేషన్షిప్, నీ యొక్క జ్ఞానం, నీ యొక్క నమ్మకాలు, నీ ఎక్స్పీరియన్సెస్, ఇవన్నీ కలిస్తే నీ మైండ్. నీ మైండ్ కన్నా గొప్పది ఏంటి ఇక్కడ అంటే ఈ ఎనర్జీ. కాబట్టి ఆ చైతన్యానికి ఏమి అంటుకోవట్లేదు. ఆ అంటుకొని ఆ చైతన్యానికి నువ్వు ఈ బాడీకి సంబంధించిన నీ జ్ఞానానికి సంబంధించిన ఆలోచనలు దాన్ని ఆపాదించడానికి ట్రై చేస్తున్నావు, బట్ అది సపరేట్.
ఒకవేళ నువ్వు బాడీ అనుకుంటే ఈ బాడీ పడే యాతనలన్నీ అనుభవిస్తున్నావు. ఒకవేళ నువ్వు ఆలోచనలు అనుకుంటే ఈ ఆలోచనల యొక్క ప్రవాహంలో మునిగి కొట్టుమిట్టాడుతున్నావు, దాని పెయిన్ అంతా దాన్ని అనుభవిస్తున్నావు. అంటే ఇక్కడ బాడీ దగ్గర నీకు పెయిన్ ఉంది, నీ ఆలోచనలో పెయిన్ ఉంది. బట్ నువ్వు చైతన్యం అనుకుంటే, ఒకవేళ కానీ అది నువ్వు అబ్జర్వ్ చేయగలిగితే, అదే నువ్వు అని గమనించగలిగితే, థియరిటికల్గా కాకుండా ప్రాక్టికల్గా నువ్వు అనుభూతి చెందినట్లయితే అప్పుడు దానికి ఏది అంటుకోదు అని అర్థం అవుతుంది. ఎందుకనంటే నీకు ఆ తామర పువ్వుకి బురద అంటుకోదు, అది ప్రాక్టికల్గా నీకు తెలుసు. అలాగే ఎనర్జీకి నీ ఆలోచనల్ని, నీ అనుభూతుల్ని జోడించి నీ నమ్మకాలని దాన్ని ఎంత రుద్దాలని ట్రై చేసినా ఎనర్జీ ఎనర్జీ లాగే ఉంటుంది తప్ప నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క జ్ఞానం, విజ్ఞానం ఇవన్నీ దానికి అక్కర్లేదు. అది అర్థం లేని చెత్త. సపరేట్గా ఉండేటువంటి నీ యొక్క నిజమైన స్థితిలో థాట్స్ లేకుండా ఎలా ఉంటాయి? థాట్స్ ఉంటాయి, బట్ నువ్వు అది కాదు అని గుర్తించావు. నువ్వు అది కాదని గుర్తించినప్పుడు అది ఉన్నా నీకు ప్రాబ్లం ఏంటి? ఆలోచనలు ఉన్నాయి, అనుభూతులు ఉన్నాయి, నేను నమ్మిన నమ్మకాలు ఉన్నాయి, బట్ వీటన్నిటికీ నేను పెద్ద విలువ ఇవ్వట్లేదు. ఎందుకనంటే ఇవి కొన్ని రోజులు నాకు అవసరానికి వాడుకోవడానికి. అందులో కూడా కొన్ని నమ్మకాలు నాకు తెలియక నమ్మినటువంటివి, తర్వాత నాకు నాలెడ్జ్ పెరిగే కొద్దీ ఆ నమ్మకాల్లో కూడా మార్పు వస్తూ ఉంది. అంటే రోజు రోజుకి నాలెడ్జ్ పెరిగే కొద్దీ నా నమ్మకాలు, నా ఎక్స్పీరియన్సెస్, దాంట్లో ఉండేటువంటి తప్పులు, వాటి నుంచి ఓవర్కమ్ కావడం, ఇవన్నీ మార్పు చెందేటువంటి ప్రాసెస్. ఇది కూడా మారుతూ ఉంది. సో వీటిని నేను ఉపయోగించుకుంటాను, బట్ అదే నేను అనుకోను. నువ్వు ఆరోగ్యంగా ఉండడానికి ఇదే అవసరం, నీ ఓవర్ థింకింగ్ని ఆపడానికి ఇదే అవసరం, అంటే నీ పనులు నువ్వు సక్రమంగా చేసుకోవడానికి ఇదే అవసరం, శ్రద్ధతో ప్రతి పని ఆసక్తిగా చేయడానికి ఇదే అవసరం, నువ్వు చేసే పని ఎనర్జెటిక్గా చేయడం కోసం ఇదే అవసరం. సో అన్ని విధాలుగా నువ్వు నీ యొక్క స్థితి, నీ సహజమైనటువంటి స్థితిలో ఉండడం అనేటువంటిది ఒక గొప్ప వరంగా భావించి నీ సహజమైనటువంటి స్థితిని అర్థం చేసుకుని ఆ స్టేట్ ఆఫ్ మైండ్ నుంచి చేసే ప్రతి పని చాలా బాగుంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది, చాలా సంతృప్తికరంగా ఉంటుంది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం.